ఏం చేస్తున్నాం మనము? చెప్పు మమ్మీ, ఏం చేస్తున్నాము?
అదే.
మా <laughs> చెప్పు మా.
అదే, అదేనంట.
చెప్పు మా.
అలసంద వడలు.
ఎవరి కోసం చేస్తున్నాము?
ఎవరి కోసం? మన కోసమే.
ఎవరు అడిగిండారు? ఎవరు అడిగిండారు? మా అమ్మాయి, వాళ్ళ అమ్మాయి అడిగిందని చేస్తుంది. ఈ గ్లాస్తో పెడతాను మమ్మీ.
చాలు.
అగో, ఆడ కనిపిస్తుంది ఆమెనే. చాలేవో. ఎర్రకారం క్యా? ఓకే, ఎర్రకారం విత్ అలసందొడలు.
టమాటో పండ్లు వేసుకొని ఎర్రకారం చేద్దాం. అదే అవుతుంది, ఇంకా ఏమంటే అవుతుంది.
మా అల్లం కూడా ఉంచడం ఏడును. అల్లం ఉంది.
ఏందమ్మా?
ఎంత కష్టపడిపోతున్నావక్క.
చెప్పు మే వీడియోలోనా.
ఎంత కష్టపడిపోతున్నావక్క.
మన పెద్దలు ఇవన్నీ చేసుకోవడం వల్లే వాళ్ళు అంత హెల్తీగా ఉండిన్నారు. ఇప్పుడు మనం ఈ పని
అంటే
అలుపు సొలుపేమున్నది. అంతే, ఇంక నాకు వచ్చేది ఆ పాట.
అవ్వ, అవ్వ, నువ్వన్నా పాడవా ఒక పాట? అత్తలేని కోడలు ఉత్తమురాలు, ఓయమ్మా, కోడలేని
కోడలు లేని అత్త గుణవంతురాలు.
కోడళ్ళ కోడళ్ళ కొడుకు పెళ్ళమ్మా, ఓయమ్మా. ఇంకా?
ఏ, బాగా దానికి.
కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ.
అది కోసేది పో.
ఏ మెత్తగా ఏడుస్తుందిలే, సన్న.
కాదు.
Oh my God. ఊరికే రుబ్బుతుందండి ఇది. అయ్యో. మరి నీళ్ళగానే ఏమో.
పో, నీళ్ళు లేకుండా దీంట్లోకి.
అయ్యో, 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 అయ్యో.
అమ్మయ్య, లేదు, లేదు, రుబ్బుతా.
సన్నగా అయితే ఇట్లాంటివన్నీ చేయి.
చట్నీలు అన్ని రుబ్బకి పెట్టి బాబుకి. ఓపిక తెచ్చుకొని చేయమే చట్నీ అట్లా. ఏ, వేసుకోవద్దు అయ్యో, వాడంతా త్యామ్ చేసుకుంటాడు.
అయ్యో, నీళ్ళు వేసుకోకూడదు. త్యామ్ చేసుకుంటే.
చాలే, చాలే ఇంకా.
చాలా?
తేమా, ఇవి ఇక్కడ తీసుకోమ్మా.
ఉప్పు వస్తే చాలు. అది కూడా కొత్తిమీర.
అవి మెదగకూడదు అవి.
అవును, కలిపేస్తాను.
కట్ చేసి ఇంకా బాగుంటాయి. ఓకే.
జరుగు అటు ఇటు.
ఉప్పు వేసినారా? Oh my God, నా డ్రెస్ అంతా నానిపోయా.
లే, ఇవన్నీ వేసుకో ప్యాంట్. గుంపులో అంతా.
ఏ, I'm hygiene.
ఏడు చెప్తుంది చూడు, ఎట్లా దొబ్బుతుంది.
తీమే, నేనంటాను, తీమే.
గుర్తు
కానీ వాళ్ళ
ఏమ్మా పద్మ ఇంకా అయిందా వంట?
ఏమవ్వా, ఏమేమి వేస్తున్నావవ్వా?
ఏటు వేయలే, ఇది ఇవే.
మా నువ్వు మే ఎక్కడ?
నేను కూడా ఈ ఇంట్లో పుట్టి పెరిగినానే, ఇవన్నీ చూసి పెరిగినాను.
చూసినా అంతే చేయలేదు.
అమ్మా
తలకాయ కుట్టుకో సరిపోతావు.
మిర్చి అట్లా కనుక్కొని స్వామి.
కడుక్కున్నానే, నేను కడుక్కొని లోపలికి వచ్చింది.
ఉంటే ఉండలే మనకంత చాలు. మేము ఇంటికి వచ్చింది.
ఏమన్నా రుబ్బేది పాడు చెప్పండి.
పెట్టి దంచేరే రామమ్మ ఉయ్యాలని చెప్పేసి
పాడమా
ప్లీజ్ మామ, ప్లీజ్.
రాగా తిరిగి అలసి పోయిరా. ఓయ్ ఓయ్ చిన్నదేమో తిరిగే చూడదే. ఇప్పుడు ఫైనల్గా మొత్తం అంతా కలిపేసి రుబ్బేసేయాలి. ఎన్ని గంటలు నానబెట్టాలి మమ్మీ? 3 గంటల సేపా? ఏం వేసినా దీంట్లోకి? ఆనియన్, పచ్చిమిర్చి, మా జీలకర్ర కలిపేస్తావా? జీలకర్ర, ఉప్పు, ఇంకా ఏందమ్మా? కొత్తిమీర, అల్లము, పుదీనా. కొత్తిమీర పుదీనా వచ్చేసి కట్ చేసుకుంటే బెటర్ దీంట్లోకి వేసి రుబ్బడం కంటే, అంతే కదా? అన్ని కలిపేసి పసుపు కూడా.
పసుపు పొడి చేసా.
పసుపా ఎందుకు మమ్మీ? వద్దులేమా, కలర్ఫుల్గా ఉండడానికి. ఎట్లున్నా తినచ్చు పసుపు ఎందుకు? ఒకవేళ మన ఇష్టం, ఆప్షనల్ కదా, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇట్లా రుబ్బుకొని చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇందులో నురుగు ఆరిపోకుండా ముందే చేసుకుంటే ఇంకా బెటర్, బాగుంటుంది. మిక్సీలో వేసుకుంటే వేసే కాదు, పెట్టే కాదు.
ఏం బయట పారేస్తాము?
ఇందులో ఉప్పు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే ఇది భలే బడాయి, కొంచెం ఎక్కువైతే అసలు తినలేము. అందుకే చూసుకొని వేసుకుంటే బెటర్. అది
ఏందే ఇంకా పోయి
పిండేసుకొని వేసేసుకోవాలి. ఓకే, గమగమంటాను మమ్మీ.
కరివేపాకు పసుపు
పచ్చి కరివేపాకు కొంచెం మమ్మీ. మే కరివేపాకు నలిపేసేమే, పచ్చిది కాదు కాబట్టి ఇంకా ఫ్లేవర్ వస్తుంది కదా.
ఎండిపోయింది.
ఇప్పుడు మనం కష్టపడి ఇది రుబ్బించింది కాబట్టి దీనికి మళ్ళీ మనం కష్టపడి స్నానం చేయించాలి. ఇట్లా వదిలేసినాం అనుకో ఏడ్ చేస్తుంది కాదు, మనం వేసాలి దీన్ని చూసి. మాట పెడసైనా మనసులో వెన్న రాయిలా ఉన్న వాడిలోన దేవుడు ఎవరికి తెలుసును నా కన్నా. చూసే చూసేకి హజరవ మదిరి ఉంటాడే నా సమే, మెత్తాటి పూల మది తెంటోడే నా సమే. లాస్ట్ మళ్ళీ కడిగి పెడతాం. కష్టపడి కాదు, ఇష్టపడి, అది కూడా కాదు, తినాలంటే చేసుకోవాలి కదా మళ్ళీ. హెల్తీ తినాలంటే మనం ఎట్లో బయట తినము. ఓ my God, current పోయింది. ముందు పోయిందా? కామైందా? పోయిందా? రెడ్డి కండి, రెడ్డి కండి. ఎట్లున్నాయి? బొక్కలాగా ఉన్నాయా?
బాగున్నాయా? బాగున్నాయా చెప్పు. కమ్ముకున్నాయా? కారం కారం అంటున్నాయి కదా.
ఎట్లున్నామే? ఆ? ఇక్కడ చూడుమే.
కరుం కరుం అంటున్నాయి.
కరుం కరుం అంటున్నా. ఎట్లుంది తెలుసా నీ ఫేసే? దాన్ని హ్యాపీగా చెప్పే.
భరత్ గారిని అడుగు, హ్యాపీగా చెప్తాడు.
అదే ఎట్లున్నాయిరా? బాగున్నాయారా? ఆ? రే భరత్, వదిలేస్తాను. నువ్వు చెప్పమే. సూపర్ కదా.